Hi అందరికీ, welcome to Vasanthi's world. ఈరోజు మనం చాలా ఆరోగ్యకరమైన టేస్టీ గోధుమ రవ్వ ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. బ్రేక్ఫాస్ట్కి కానీ లైట్ డిన్నర్కి కానీ ఇది బెస్ట్ రెసిపీ. కావాల్సిన పదార్థాలు: గోధుమ రవ్వ ఒక కప్పు, ఆనియన్స్ ఒకటి సన్నగా తరిగింది, పచ్చిమిర్చి రెండు చిన్నగా తరిగినవి, కరివేపాకు కొద్దిగా, ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, పల్లీలు ఒక టేబుల్ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి తగినంత, నీరు రెండున్నర కప్పులు. అంటే మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే నీరు రెండున్నర కప్పులు తీసుకోవాలి. నిమ్మరసం ఒక టీ స్పూన్, కొత్తిమీర గార్నిష్కి. క్యారెట్, బీన్స్, బఠానీ ఇంకా మీ వెజ్జీస్ ఏమైనా వేసుకోవచ్చు, కానీ నేను క్యారెట్ బీన్స్ వే వేస్తున్నాను. కాజు ఆప్షనల్. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఉల్లి మెత్తగా అయ్యే వరకు వేయించాలి. తర్వాత పల్లీలు, కాజు వేసి వేయించుకోవాలి. దాని తర్వాత క్యారెట్, బీన్స్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ క్యారెట్ ముక్కలు ఇవన్నీ పచ్చివాసన పోయాక మనం గోధుమ రవ్వ వేసుకొని గోధుమ రవ్వ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోధుమ రవ్వ బ్రౌన్ కలర్ వచ్చాక మనం వాటర్ పోసుకోవాలి. అంటే ఒక కప్పుకి రెండున్నర కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ముద్దలు పడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకొని దాని తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలపాలి. చివరిగా నిమ్మరసం వేసి బాగా కలపాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడివేడి గోధుమ రవ్వ ఉప్మా రెడీ అవుతుంది. దీన్ని చట్నీతో కానీ కారపొడితో కానీ సర్వ్ చేసుకొని తినొచ్చు. కానీ పెరుగుతో చాలా బాగుంటుందండి. టమ్మీ ఫుల్ హ్యాపీగా హాయిగా ఫీల్ అవుతుంది. హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, డైజెషన్ బాగుంటుంది, షుగర్ ఉన్నవారికి బెస్ట్ ఫుడ్ ఇది. వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీల కోసం మళ్ళీ కలుద్దాం. Thank you. ఈ రెసిపీస్ అన్నీ నేను ఇంట్లో ఫాలో అయ్యేయండి. ఇది నాకు one of the favourite dish. Thank you.